నిబంధన నెరవేర్చువాడు. పిల్లరా, పరిశుద్ధ బైబిల్లో పిల్లరా రెండు గ్రంథాలు మనకు కనబడతాయి. ఒకటి పాత నిబంధన, రెండు క్రొత్త నిబంధన. పాత నిబంధన, క్రొత్త నిబంధన. పాత నిబంధన దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలుతో చేసినటువంటి నిబంధన. క్రొత్త నిబంధన మనందరితో చేసినటువంటి నిబంధన. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్రీస్తు తర్వాత వచ్చింది క్రొత్త నిబంధన. అది మనందరికీ పిల్లరా సంబంధించినటువంటి నిబంధన. కనుక ఈరోజు ఈ నిబంధనలో ఏవైతే పిల్లరా దేవుడు నీ కొరకు నా కొరకు రాయించి ఉంచాడో తప్పక వాటిని దేవుడు నెరవేరుస్తాడు. నిబంధన నెరవేర్చేవాడు. ఏంటా నిబంధన? దేవుడు అంటాడు, నన్ను గనపరిస్తే నేను మిమ్మల్ని ఏం చేస్తాను? గనపరుస్తాను. ఒకవేళ మీరు నన్ను తృణీకరించారనుకో, నేను కూడా మిమ్మల్ని ఏం చేస్తాను? నిబంధన చేసుకుంటున్నాడు తన ప్రజలతో. దీని నిబంధన అంటారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. సంఘమా, ఒక నిజంగా మనం ఆయన గనపరిచే వరకు ఉన్నాం అనుకోండి, దేవుడు కూడా మనల్ని ఏం చేస్తాడు? గనపరుస్తాడు. ఇది నిబంధన. తప్పక నిబంధన ఆయన ఏం చేస్తాడు? నెరవేరుస్తాడు. నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమిస్తున్నాను అంటే ఆయన ఏమంటాడు? మీరు కనుక నన్ను ప్రేమించారనుకో, నేను కూడా మిమ్మల్ని ఏం చేస్తాను? ప్రేమిస్తాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. కనుక సంఘమా, దేవుని మనం ప్రేమిస్తే గనక ఆయన కూడా మనల్ని ప్రేమిస్తాడు. ఇది నిబంధన చేసుకుంటున్నాడు ఆయన, నిబంధన. కనుక తప్పక ఆయన నిబంధన ఏం చేస్తాడు? ఒక నిజంగా మనం దేవుని ప్రేమిస్తున్నాం అనుకోండి, అలా దేవుని ప్రేమిస్తున్నప్పుడు దేవుడు కూడా మనల్ని ఏం చేస్తాడు? మనం దే మనము దేవుని ప్రేమించకుండా దేవుడు నన్ను ప్రేమించట్లేదంటే మాత్రం దానివల్ల ప్రయోజనం ఏమీ లేదు. నీవు ప్రేమిస్తే ఆయన అంటాడు, నేను నిన్ను ప్రేమిస్తాను. దేవుని మనం గనపరచకుండా మనల్ని దేవుడు గనపరచాలంటే అది అయ్యే పని కాదు. మనం దేవుని గనపరిస్తే ఆయన తప్పకుండా మనల్ని గనపరుస్తాడండి. కనుక నన్ను గనపరచు వారిని నేను గనపరుస్తాను. మీరు ఇతరులను క్షమించండి, అప్పుడు నేను మిమ్మల్ని. మనం క్షమించకుండా దేవుడు మనం క్షమించడు. నా మాట అర్థం చేసుకోండి. మనం ఇతరులను క్షమించకుండా దేవుడు మనలను, ఇప్పుడు మన మన ఎడల ఎవరో ద్రోహం చేశారు, మనకు అన్యాయం చేశారు, లేకపోతే మనకు పిల్లరా ఏదో నష్టం కలిగించారు. అయినప్పటికీ మనం ఏం చేయాలంటే వారిని బైబిల్ ఏం చెప్తుంది? క్షమించమని చెప్తుంది. ఒకవేళ మనం క్షమించలేదనుకోండి, ఒకవేళ మనము తప్పిదం చేసినప్పుడు, మనం పొరపాటు చేసినప్పుడు ఏమండి దేవుడు మనల్ని ఏం చేయడు అంటే దేవుడు ఏమంటాడు? నువ్వు క్షమిస్తే నేను నిన్ను, నువ్వు ఇతరులను క్షమించావు అనుకో, నేను నిన్ను క్షమిస్తాను. ఇది నిబంధన. కనుక దేవుడు నిబంధనను నెరవేర్చేవాడు. కనుక సంగమా, ఒకవేళ ఎవరైనా మన జీవితాల్లో ఏదైనా నష్టం కలిగించినా, కష్టం కలిగించినా, మనల్ని ఎవరైనా దూషించినా, ద్వేషించినా మనం ఏం చేయాలి తెలుసా? క్షమించాలి. చెప్పండి, ఏం చేయాలి? క్షమించాలి. మనం క్షమిస్తే అప్పుడు దేవుడు మనలను క్షమిస్తాడు. బాగా అర్థం చేసుకోండి. మనం క్షమించగలిగితే దేవుడు మనం క్షమిస్తాడు. మనం క్షమించలేదనుకోండి, దేవుడు కూడా మనలను క్షమించడు. క్షమించుడి, అప్పుడు మీరు క్షమించబడుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక.